Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో మంచి రుచితో నిమ్మకాయ పులిహోర ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూడండి. కార్తీక మాసం జరుగుతూ ఉంది కదండి. కార్తీక మాసంలో ఉపవాసం ఉండేవాళ్ళు ఉల్లి వెల్లుల్లి తినకూడదు కదా. అలాంటప్పుడు ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా నిమ్మకాయ పులిహోర ప్రసాదం చేశారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే నిమ్మకాయ పులిహోర ప్రసాదం ఎలా చేయాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి 1.5 గ్లాస్ వరకు బియ్యాన్ని పోసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ పోసుకొని ఈ బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ని పోసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. కొంచెం ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవటం వల్ల అన్నం ముద్దగా కాకుండా పొడి పొడిగా ఉడుకుతుంది. ఇప్పుడు బియ్యాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే పులిహోర చేయటం కోసం చిన్న సైజులో ఉండే నిమ్మకాయల్ని 5 వరకు తీసుకున్నానండి. ఒకవేళ పెద్ద నిమ్మకాయలు ఉంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 నిమ్మకాయలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు కుక్కర్ మీద ఉండే ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నం బాగా పొడి పొడిగా ఉడికిపోయింది కదా. అలాగే మనం బియ్యం నానబెట్టుకునేటప్పుడు ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఉడికించుకున్న అన్నాన్నంతా పెద్ద ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అన్నం చల్లారేలోపు మనం నిమ్మకాయ పులిహోరలోకి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 4 లేదా 5 గంటల వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి కొన్ని శనక్కాయ పప్పులను వేసుకొని ఈ శనక్కాయ పప్పులు కొంచెం దోరగా వేగే వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ఆవాలు వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడే వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 1 లేదా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కాస్త దోరగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కారానికి తగినట్లుగా వేసుకోవాలి. నేను 3 పచ్చిమిర్చిని వేసుకున్నానండి. అలాగే 1 స్పూన్ పచ్చిశనగపప్పుని, అలాగే 1 స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఇవంతా దోరగా వేగే వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవంతా దోరగా ఫ్రై అయిపోయాయి కదా. చివరిగా ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ పసుపు అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవంతా మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా చల్లారి పెట్టుకున్న అన్నంలోకి ఈ తాలింపునంతా వేసేసుకోవాలి. మామూలుగా మనం ఏ పులిహోర చేసేటప్పుడైనా అన్నాన్ని కొంచెం బిరుసుగా ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే నేను 5 నిమ్మకాయల నుంచి రసాన్ని పిండి పెట్టుకున్నానండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని 2 టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు తాలింపు అంతా అన్నంలోకి బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలండి. చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకున్నామంటే పుల్ల పుల్లగా కారం కారంగా మంచి రుచితో ఉండే నిమ్మకాయ పులిహోర ప్రసాదం రెడీ అయిపోతుంది. కార్తీక మాసంలో ఇలా నిమ్మకాయ పులిహోర ప్రసాదాన్ని నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.